Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Jaganmohan Reddy గారిది ఓదార్పు యాత్ర లేకపోతే బల ప్రదర్శన, ఈ రెండు కాకుండా బలి యాత్రగా మారిందా? వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి మాత్రం ఎట్టి పరిస్థితులు మార్చుకునేది లేదు అన్నట్లుగా ఉంది. ఎందుకంటే మరి ఆ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారో ఏమో తెలియదు కానీ పదే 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 ఆయన ఇట్లాంటి ఈ పర్యటనలకు పాల్పడుతూ ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఏదో ఒక దురదృష్టకరమైన ఘటన చోటు చేసుకోవాల్సిందే. పోనీ దాని తర్వాత అన్నా సరే ఇటువంటి పునరావృతం కాకుండా ఏమైనా చేస్తారా అంటే అవి లేనే లేదు. దీనికి నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారి అజాగ్రత్త చర్యలో నిర్లక్ష్య ధోరణి అని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే మీకు కనుక గుర్తున్నట్లయితే ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు, నేను కొద్ది కొన్ని నెలల క్రిందట అనుకుంటా, ఏదో మొత్తానికి ఎవరినో పరామర్శకు వెళుతున్నప్పుడు ఒక వీడియో చేశాను. అన్న వస్తున్నాడు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేశారు. ప్రసాద్ గారు మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, జాగ్రత్తగా ఉండాలి, తెలీదు ఎప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉంటాయో అని చెప్పేసి అని అన్నారు. ఎందుకంటే అప్పుడు సింగయ్య అనే వ్యక్తి మృతి చెందినప్పుడు సింగయ్యదే దురదృష్టకరమైన ఘటన, అతనితో పాటు ఇంకో ఇద్దరు మరణించారు. ఒకరికేమో అంబులెన్స్కి దారి దొరకలేదని, ఇంకొకరేమో సమస్యలు పడిపోయాడు అని చెప్పేసి, ఏది రెంటపాళ్ల పర్యటనలో. మరి ఆ రకమైన పరిస్థితులు ఉన్నప్పుడు ఇప్పటికీ వీళ్ళల్లో కొన్ని జాగ్రత్త చర్యలు తీసుకుందామనో లేకపోతే జన సమీకరణ విరివిగా చేయాల్సిన, ఇప్పుడేమైనా వీళ్ళు ఊరేగింపుకి వెళ్తున్నారా? కాదు కదా. వీళ్ళతో జోగి రమేష్ని పరామర్శించడానికి మొన్న అంబటి రాంబాబు ఏం ఘనకార్యాలు చేశారని, పోనీ వాళ్ళు ఏమైనా సరే పోరాటాలు చేస్తుంటే వాళ్ళని పోలీసులు నిర్బంధిస్తే, ప్రభుత్వం వేధిస్తే అప్పుడు మీరు చక్కగా చేయొచ్చు. అక్కడేమో అంబటి రాంబాబు నోటితో వ్యవహారం, ఇక జోగి రమేష్ అంటారా మొట్టమొదటి నుంచి ఉంది, ఇక అది కొత్తగా వచ్చిందేం కాదు కదా. మరి అటువంటి జోగి రమేష్ని పరామర్శకంట మళ్ళీ ఇద్దరు రెండు రోజులు విడివిడిగా వీళ్ళకి కేటాయింపులు, ఈ ఈడిస్తే ఇరవై కిలోమీటర్లు లేదు మళ్ళీ రేడియస్ వీళ్ళిద్దరు పర్యటనలకు సంబంధించి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు దానికి గంటల తరబడి జర్నీలు, ఊరేగింపులు, తిరణాల రచ్చ. సో దానికి తగినట్టుగా ఇక్కడ సరే జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాజకీయ పార్టీ కాబట్టి ఏదో కొంచెం ఎలివేషన్స్ కోసం ప్రయత్నం చేస్తారనుకుందాం. కొంతమంది అసలు వాళ్ళ ఇంట్లో పరిస్థితులు ఏంటి, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంటి, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల భవిష్యత్తు ఏంటి అనే ఆలోచన లేకుండా, సరే రాజకీయాల్లో అంటే ఇష్టం ఉండకూడదంటే ఉండొచ్చు, కానీ మితిమీరిన ఇష్టాలు ఉండకూడదుగా. దానివల్ల నిన్న రెండు కుటుంబాలు రోడ్డున పడినాయి, ఒకటి కాదు రెండు కాదు. భార్గవ్ అనే యువకుడు, రాంబాబు అనే ఒక వ్యక్తి, అతను మ్యారీడ్ పర్సనే, కొంచెం పెద్ద వ్యక్తే. ఆయనేమో పాపం సమస్యలు పడిపోయాడంట, అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు, హాస్పిటల్కి తరలించేలోపు మరణించాడు. ఈ భార్గవ్ అనే యువకుడు వచ్చేసి అతను వెహికల్ డ్రైవింగ్ అంట, మరి ఏ ఫీట్లు చేశారనో కూడా తెలియదు కానీ డివైడర్ కొట్టుకొని తలకాయ పగిలి చనిపోయాడు అతను. ఇప్పుడు ఈ రెండు కుటుంబాలకి ఆసరా ఎవరు? పోని పార్టీ వదిలేస్తుంది అది ఇదని నేను అన్ను. జగన్మోహన్ రెడ్డి గారు రావచ్చు, ఎక్స్గ్రేషియా వాళ్ళ పార్టీ తరఫున ఎంతో కొంత కాంపెన్సేషన్ ఇవ్వచ్చు. కానీ ఆ వ్యక్తి లేని లోటుని ఎవరు భర్తీ చేస్తారు? ఆ డబ్బు భర్తీ చేస్తుందా? లేకపోతే ఇంకేమైనా ఆస్తి ఇస్తే భర్తీ అవుతుందా? అవ్వదుగా. ఈ రాంబాబు అనే వ్యక్తి ఏదో గ్రామానికి, చిలకల గ్రామం ఏదో గ్రామానికి పార్టీ అధ్యక్షుడు అంట. ఓకే, మంచిదే, ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండాలి. చివరిగా పరిస్థితులు ఏంటి అంటే, రాజశేఖర రెడ్డి గారు మరణించినప్పుడు చాలామంది ఇలాగ పార్టీ మీద అభిమానంతో, ఆయన మీద అభిమానంతో మరణించారు. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికేం కాల. ఇప్పుడు వైసీపీలో ఉన్న పెద్ద పెద్ద స్థాయి నాయకులందరూ బాగానే ఉంటారు, కానీ ఈ గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు లేదా కార్యకర్తలు వాళ్ళు బలైపోతూ ఉన్నారే. మీరు చేయండి, మీ నాయకుడి దగ్గరికి వెళ్ళండి, ఆ సమయం వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళండి, పలకరించండి, లేకపోతే కుదిరితే చూడండి, ఆనందపడండి. కానీ రిస్కులు రిస్కులు ఫేస్ చేసి మరీ అట్లాంటివి చేయమాకండి. ఇది ఒక జగన్మోహన్ రెడ్డి గారనే కాదు, వీళ్ళు క్రౌడ్ పుల్లర్స్ ఉన్నప్పుడు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు, ఆయన అంతే, ఆయన పదే పదే చెప్పినా వీళ్ళు ఆగరు కదా. మొన్న రాజమండ్రిలో అనుకుంటా ఆ గేమ్ చేంజర్ ఈవెంట్లోనూ, దాని తర్వాత ఏదో మొత్తం ఒక ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఆ ఈవెంట్కి ఆయన ఆయన గురించి చాలామంది వచ్చేసి రిటర్న్ జర్నీలో ఉన్నప్పుడు యాక్సిడెంట్లో పోయారు. ఆ కుటుంబానికి ఎవరుంటారు భరోసాగా? ముందు మీరు మీ మీ యొక్క వ్యక్తిగత జీవితాన్ని చూసుకోండి, ఆ తర్వాత ఈ రాజకీయాలు, సినిమాలు, ఈ హీరోలు, నాయకులు ఇవన్నీ కూడా. సో నిన్న భార్గవ్ ఈయన జగన్మోహన్ రెడ్డి గారు పోనీ ఏమైనా కొత్తదనం ఏమైనా చేశారా అంటే చేసింది కూడా ఏమీ లేదు. ఇదే ధోరణి. అప్పుడు అంబటి రాంబాబు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎట్లా మాట్లాడారు వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి, నిన్న జోగి రమేష్ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదే పంచాయతీ. ఇంకా దాని గురించి రెండు వేరు వేరు పర్యటనలు పెడతాం ఎందుకు? ఇరవై కిలోమీటర్లు ఉన్నదానికి ఏడు గంటలు ఏడు గంటలు జర్నీలు చేయటం ఏంటి అసలు? ఏంటిదంతా ఈ తతంగం? పోనీ ఇదంతా ఒక ఎత్తు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగం ఏది జోగి రమేష్ ఇంటి దగ్గర ముగ ముందే ఈ ఘటనలు చోటు చేసుకున్నాయి. మరి ఆ కుటుంబ సభ్యుల్ని ఏమైనా సరే పరామర్శించాలి. పోనీ నిన్న అప్పటికప్పుడు అంటే కుదరకపోతే పోనీ ఇవాళైనా సరే వెళ్ళి కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్తున్నారా అది తెలియదు. మరి వెళ్ళి ధైర్యం చెప్తారా, అమ్మా జరిగింది అది జరిగిపోయింది అని చెప్పేసి అని చెప్పరు. ఎందుకని ఇలాగా? ఏ ఒక్క విషయమైనా పోనీ అంతదాకెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు హుందాతనంగా ఒక ముఖ్యమంత్రిని అలా మాట్లాడటం తప్పే, అది ఎవరైనా సరే. అప్పుడు నన్ను మాట్లాడారు అది తప్పే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడారు అది తప్పే అని హుందాగా ఒక్క మాట అన్నా సరే అంటారా? పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే అలా మాట్లాడకూడదు అన్న పదం మాత్రం రాదు.
కానీ వాళ్ళని పరామర్శిస్తానికి మాత్రం వెళ్తారు. పోనీ నిజంగా ఆ వ్యక్తులు తప్పు లేదు అయినా సరే జరిగిందంటే ఓకే అనుకోవచ్చు. హేమహేమీలే ఇంకా అంబటి రాంబాబు గారు చాలా బెటర్ జోగి రమేష్తో కంపేర్ చేసుకుంటే. అంబటి రాంబాబు ఫస్ట్ టైం అనుకుంటే నోరు జారటం, ఆయన ఎప్పుడు హుందాతనంగా ఉంటారు. జోగి రమేష్ అలా కాదు కదా, ఆయన నోరు తెరిచాడంటే జారటమే, అంటే ఇంటెన్షనల్. ఎప్పుడు ఆడు ఈడు అది ఇది అరే తురే, మళ్ళీ ఆడింటి మీదకి వస్తా ఈడింటి మీదకి వస్తా ఏం చేస్తావురా, ఈ మాటలే కదా మాట్లాడేది. అటువంటి జోగి రమేష్ని ఆయన కుటుంబాన్ని పరామర్శ, ఆయన జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది కూడా ఇట్లాంటి వాళ్ళు. అందుకనే కదా ఆయనకి చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి వెళ్ళగానే ప్రమోషన్ ఇచ్చింది. ఇది పరిస్థితి. సో ఇట్లాంటి వాళ్ళందరినీ పెంచి పోషించటం, మరి ఏమని సందేశం ఇద్దాం అనుకున్నారో ఏంటో అర్థం కావట్లా. కాబట్టి ఇక్కడ అసలు జరిగింది ఏంటి, చెప్పేది ఏంటి, చేసేది ఏంటి? ఇంకా మరలా లడ్డూకు సంబంధించిన వ్యవహారం పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఎన్డీడీబీ ఏం చెప్పింది అనేది మరి చదవలేకపోతున్నారా ఏంటో అర్థం కావట్లా. ఇంకా దీని తర్వాత ఇంకో విషయం ఉందండి, రోజా జోగి వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారని చెప్పేసి ఉంది కదా, దాని మీద కూడా మనం నెక్స్ట్ వీడియోలో విశ్లేషణ చేసుకుందాం ఖచ్చితంగా. అదేంటి అసలు నిజమేంటి అనేది కూడా మనం మాట్లాడాలి. సో ఆ రకమైన పరిస్థితి ఇక్కడ అసలు ఏం జరుగుతుంది, ఏం చేస్తారో, మనం ఏం చేయాలి? యాత్ర అంటే చాలు, అసలు యాత్ర కోసం ఇది చేస్తారా లేకపోతే వాళ్ళ గురించి యాత్రలు చేస్తున్నారా తెలియట్లే. ఇప్పుడు ఆ ఇద్దరు మరణించారు కదా, వీళ్ళ గురించి మళ్ళీ ఇంకో యాత్ర చేస్తారేమో, అది ఇప్పుడే కాదు ఒక ఐదారు నెలల తర్వాత. ఎందుకంటే మనం ఆ రెంటపాళ్లలో వ్యక్తి మరణించాడు, అతను బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్నాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని చెప్పేసి ఏది పోగొట్టుకున్నాడంట. చాలామంది అదే చెప్పారు అప్పట్లో. అతను విగ్రహావిష్కరణ కార్యక్రమం అంట. ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఏడాది తర్వాత వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు వెళ్ళినప్పుడే కదా ఇంకో ఇద్దరిని బలి, ముగ్గురు ముగ్గురు బలి అయిపోయింది, సంగయ్య ఇంకో ఇద్దరు. సో అదే తరహాలో ఇప్పుడు ఈ జోగి రమేష్ను పలకరించడానికి పోయి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళి అమాయకులైన ఇద్దరు ప్రాణాలను పోగొట్టారు. మరి దానికి ఏం చెప్తారు? పార్టీలకు అతీతంగా ఎవరైనా మాట్లాడుకోవాలా? ఇప్పుడు నిజంగా నికాసైన కార్యకర్తలు ఎలా ఉంటారు తెలుసా? వాళ్ళు వాళ్ళ కుటుంబ నేపథ్యాన్ని కూడా పట్టించుకోరు. మన బ్యాక్గ్రౌండ్, మన ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ ఎంత, మన ఆదాయం ఎంత, ఏం జరగ ఏముండదు, మా నాయకుడు మేము అంత స్ట్రాంగ్గా నిలబడతా ఉంటారు వాళ్ళు. మరి అటువంటి వాళ్ళు ఆల్ ఆఫీస్ సడన్గా లేరంటే ఆ కుటుంబానికి ఎంత లోటు అండి? ఎవరు వచ్చి భర్తీ చేస్తారు? సో జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి మీరు కనీసం ప్రభుత్వం తరపు నుంచి కాదు, ముందు మీ సైడ్ నుంచి అన్న మీరు తీసుకోండి. అరే అరే అంతంతమంది ఎందుకండి? వెళ్ళేటప్పుడేమో పొలోమని అంతమంది ఉంటారు, వచ్చేటప్పుడు ఒకరు కనపడ్డా ఏమో తెలియదు. మరి వచ్చేటప్పుడు కనపడకుండా పావుగంటలు వచ్చేస్తారా? ఏ అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అప్పుడు కూడా అదే రూట్ కదా, మరి అప్పుడు ఎందుకని మీకు అన్ని గంటలు పట్టవు? అప్పుడే ఇరవై నిమిషాలు వచ్చేస్తారు, వెళ్ళేటప్పుడు వరకే స్క్రిప్ట్ అన్నట్టు ఉంది. అదే చాలామంది ఇప్పుడు విమర్శిస్తూ ఉన్నారు.
వెళ్ళేటప్పుడే రిటర్న్ వచ్చేటప్పుడు పట్టించుకోరేక అన్నట్టుగా. కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అనగానే అది ఓదార్పు యాత్ర, ఇంకొంతమంది అయితే శవయాత్రలు కూడా అంటున్నారు. నేనైతే కొంతమందికి బలి, కొంతమంది బలైపోయే యాత్రలాగా భావిస్తున్నాను. మరి మీరేమనుకుంటున్నారనే అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.